ఇది లా వాళ్ళకి, లా కోర్స్ అయిపోయిన వాళ్ళకి, లా కోర్స్ అయిపోయే వాళ్ళకి, ఫైనల్ ఇయర్ స్టూడెంట్ చాలా చాలా ఇంపార్టెంట్. వాళ్ళ కోసం ఇది చాలా ఎవరు చాలా మంది మీకు చెప్పరు. సో మాకు చెప్పుకోకుండా చాలామంది తెలియక మేము చాలా ఇబ్బంది పడ్డాం. కాబట్టి మీరు ఇబ్బంది పడకూడదనే ఉద్దేశంతో నేను ఈ వీడియో చేస్తున్నా, చూడండి కంటిన్యూగా. టోటల్గా నేను హైకోర్టుకి బార్ ఎన్రోల్మెంట్ చేసుకోవడానికి వెళ్తున్నా కదా, టోటల్గా మీకు స్టెప్ బై స్టెప్ పెడతా అన్నా కదా, ఇప్పటి నుంచి స్టార్ట్ చేస్తున్నా చూడండి. పార్ట్ 1 ఇది. సో ఇవి లీగల్, దీన్ని green A4 size legal papers అంటారు. ఇవి వచ్చేసి 14 పేపర్లు ఇప్పుడు మాకైతే ఉన్నాయి. నెక్స్ట్ మీకు నెక్స్ట్ ఇయర్ వచ్చే వాళ్ళకి ఎన్ని తీసుకుంటారు అనేది మళ్ళీ చెప్తారు వాళ్ళు. అంటే ఇంతకుముందు 28 పేజెస్ ఉన్నాయన్నమాట అది ప్రింట్అవుట్లో. ఇప్పుడు నేనైతే 14 పేపర్లు అనమాట అక్కడ తీసుకెళ్ళేది. ఈ printout legal paper A4 సైజులో ఏమొస్తాయంటే మనకు కావాల్సిన సంబంధించినవి డీటెయిల్స్, అంటే మన అడ్రస్ అయితే ఏంది అనేసి సంథింగ్ 14 పేజీల్లో మనం ఫార్మాట్ కొట్టించుకోవాలన్నమాట. అందుకని నేను వైట్ పేపర్స్ తీసుకున్నా. ఇది మళ్ళీ నేను టుమారో ఫార్మాట్ చేయించుకుంటా, ఫార్మాట్ తర్వాత చూపిస్తా. ఓకే, 14 లీగల్ పేపర్స్ అంటే సో మనం ఒక్కొక్క రాసేటప్పుడు కొన్ని కొన్ని వేస్ట్ అవుతాయి, కొట్టివేతలు పడతాయి. అప్పుడు మనం 14 పేపర్లు వేస్ట్ అయితే మనం రాయడానికి మళ్ళీ ఉండదనేసి ఉద్దేశంతో నేను ఏం చేసిన అంటే ఇవి ఎక్స్ట్రా తీసుకున్నాను అనమాట. ఇవి 14 పేపర్లకు అడిషనల్గా తీసుకున్నా. సో ఇవి ఏంటంటే నెక్స్ట్ మనకి ఎన్రోల్మెంట్ చేసుకోవడానికి నెక్స్ట్ ప్రాసెస్ ఏంటంటే ఇవి సెట్స్ అనమాట. అంటే మార్క్స్ కార్డ్స్ సంబంధించినవన్నీ దీంట్లో మార్క్స్ కార్డ్స్ ఉంటాయి, ప్రొవిజనల్ సర్టిఫికేట్ ఉంటాయి, కాన్వకేషన్ ఉంటుంది, ఆధార్ కార్డు ఉంటుంది, సంథింగ్ ఇంకా ఏమంటే ఎక్స్ట్రా అడిషనల్గా మనం చదివినవి పీజీ కానీ డబల్ డిగ్రీ సంబంధించినవి కానీ ఇంకేమైనా ఉంటే దీంట్లో జిరాక్స్లో మనం దీంట్లో మనం సైన్ చేయించుకోవాలా, అటెస్టెడ్స్ అన్నట్టు. దీంట్లో ఒక గవర్నమెంట్ సంబంధించిన గ్రీనింగ్ పెట్టే వాళ్ళతో మనం సైన్ పెట్టించుకొని సీల్ వేయించుకోవాలన్నమాట. నేను ఆల్రెడీ చేయించుకునే ఇవన్నీ మార్క్స్ కార్డ్స్ అనమాట. సో మార్క్స్ కార్డ్స్ అంటే డీటెయిల్స్ మన వీడియోలు పెడితే బాగోదన్నమాట. సో అనమాట ఇవన్నీ కలిపి 2 సెట్స్ కంపల్సరీగా ఉండాలి. అక్కడ మనం వాళ్ళకి ఈ సెట్స్ అన్ని ఇవ్వాలి, దీన్ని వెరిఫై చేస్తారనమాట మనకి అక్కడ. సో దీన్ని పక్కన పెడుతున్నా. నెక్స్ట్ ఇవి ఈ స్టాంప్స్. గతంలో అయితే 20 రూపీస్ బాండ్స్ ఉండేవి అనమాట. ఈసారి మార్చారు వీళ్ళైతే. లాస్ట్ ఇయర్ మా సీనియర్లకు అయితే 20 రూపీస్ స్టాంప్స్, ఇప్పుడు కూడా ఈ 20 రూపీస్ అనమాట. ఇది 50 రూపీస్, 20 రూపీస్ లేవనేసి నేను 50 రూపీస్ తీసుకున్నా. ఇంకొకటి ఏంటంటే దీంట్లో ఈ స్టాంప్స్ అంటే ఏంటంటే ఇవి ఎందుకంటే రెండు ఎందుకు తీసుకెళ్ళాలంటే అక్కడ కూడా ఉంటాయి కొన్ని కాస్ట్ ఎక్కువ అనమాట. అందుకని నేనైతే ఇక్కడ తీసుకున్నా. ఈ స్టాంప్స్లో ఏంటంటే దీనికి ఎందుకంటే గ్యాప్స్ అంటే డిగ్రీ టు డిగ్రీ, ఇప్పుడు నేను చేసిన డబల్ డిగ్రీ, ఆ డిగ్రీకి ఈ డిగ్రీకి ఎన్ని సంవత్సరాలు గ్యాప్ వస్తుంది, ఎందుకు గ్యాప్ పెట్టావు, ఎందుకు గ్యాప్ వల్ల నువ్వు ఎందుకు లా ఇంత గ్యాప్ చేసావు అనేది మనం సమాధానం మనం అక్కడ ఎన్రోల్మెంట్ హైకోర్టు బార్ వాళ్ళకి మనం చెప్పాలన్నమాట. సో మనమైతే దీంట్లో ఫార్మాట్ ఉంటుంది. ఈ ఫార్మాట్ అనేది మనం అక్కడే ప్రింట్అవుట్ చేయించుకుంటే బాగుంటుంది. ఇక్కడ చేయించుకొని మిస్ అయితే మళ్ళీ మనం స్టాంప్స్ తెచ్చుకోవడానికి టైం పడుతుంది కాబట్టి సో నేను ఖాళీ ఎంటీ పెట్టా. అక్కడికి వెళ్ళి హైకోర్టుకి వెళ్ళిన తర్వాత నేను ఈ ప్రింట్అవుట్ వేయించుకుంటాను అనమాట. తర్వాత కూడా నేను వీడియో చేస్తాను. సో అందుకు రెండు తీసుకున్నాను అనమాట. సో అది ఇవి ఏంటంటే ఇవి 10th inter degree original ఉండాలన్నమాట. ఇట్లా ఒరిజినల్ ఉండాలి. సో డీటెయిల్స్ ఉన్నాయి కాబట్టి నేను డిస్ప్లే చేయడం లేదు. ఇవి 10th inter degree అనమాట. ఇవి నేను కాలేజీలో పెట్టేస్తుంటే కాలేజీలో ఉండే స్టార్టింగ్ కౌన్సిలింగ్ అప్పుడు తీసుకున్నారు. సో టోటల్ పే చేస్తుంటే నాకు ఇచ్చారనమాట. సో ఇవి ఒరిజినల్ ఉండాలా, మనం పెట్టే జిరాక్స్ ఏవైతే పెడతామో అవన్నీ వీటిలో అనమాట. సో రెండు సెట్లు జిరాక్స్కి అటెస్టెడ్ చేపేయాలన్నమాట. గవర్నమెంట్ ఎంప్లాయ్ అయితే సిగ్నేచర్ అనమాట. గ్రీన్ ఇంక్ పెన్ వాడేవాళ్ళనమాట. సో ఇది నేను నిన్నంతా మొత్తం ఈ పని అంతా టోటల్ వీటి పని నేను అదే పనిగా నేను అనంతపురం వెళ్ళి సో ఈ పనులన్నీ చేసుకొని వచ్చాను అనమాట. సో టోటల్ ఆల్మోస్ట్ అయిపోయింది. ఇంకా నేను రెడీ చేసుకున్న హైకోర్టుకి వెళ్ళడానికి ఎన్రోల్మెంట్ చేసుకోవడానికి హైకోర్టులో ఎన్రోల్మెంట్ చేసేది ఓన్లీ మండే టు ట్యూస్డే మాత్రమే చేస్తారు. ఆ 2 రోజులు వీక్లీ వీక్లీ మనం వెళ్ళడానికి అవుతుంది అనమాట. నెక్స్ట్ లాస్ట్ మంత్ నేను వెళ్ళడానికి, లాస్ట్ వీక్ నేను వెళ్ళడానికి కాలేదు కాబట్టి నెక్స్ట్ ఈ వీక్ వెళ్ళడానికి ట్రై చేస్తున్నా. ఈ వీక్ వెళ్తానో లేదో నాకు తెలియదు, అప్పటికి ఏమొస్తాయో, వస్తే ఏమవుతుందో. నేను వెళ్ళేటప్పుడు కూడా దీంట్లో నేను కల్పించి వీడియోస్ కలిపి పెడతాను అనమాట. సో ఇవన్నీ ఇప్పుడు లా డిగ్రీ చేసే, లా డిగ్రీ ఫైనల్ ఇయర్ ఉండే వాళ్ళకి ఇది యూజ్ అవుతుందని పెట్టినా, మాకన్నా ఇవన్నీ ఎవరు చెప్పలేదు, ఇబ్బంది పడుతున్నాం. అందుకే మీకోసం నేను వీడియో చేస్తున్నాను అనమాట.